మధురవాడ రైతు బజార్లో కందిపప్పు, బియ్యం, మినపప్పు స్పెషల్ కౌంటర్లను స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఈ రైతు బజార్లో నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం సబ్సిడీ రేట్లతోటి కందిపప్పు అలాగే క్వాలిటీ రైసు డిస్ట్రిబ్యూషను స్టార్టింగ్ కోసం ఇక్కడ రావడం జరిగింది.
సైలెంట్గా ఉండండి.
మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైతే రైతు బజార్లో ఉన్న ఫెసిలిటీస్, ముఖ్యంగా వెండర్స్ కానీ లేకపోతే కొనుక్కోవడానికి వచ్చిన కస్టమర్స్ కానీ వాళ్ళందరితో కూడా మాట్లాడిన తర్వాత పరిస్థితి చాలా హారిబుల్గా ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఉద్దేశంతో ఈ కూరగాయలు అలాగే ఏ అయితే మన పళ్ళు పూలు ఇటువంటివి ఉన్నాయో రైతులు పండిస్తూ ఉన్నారో వాళ్ళని నేరుగా వాళ్ళ పండించే ప్రొడక్ట్ మొత్తానికి కూడా మార్కెట్ సౌకర్యం కల్పించి తాజాగా కస్టమర్స్కి అందించాలి, ఒక సరసమైన ధరలకు అందించాలి. అంతేకాకుండా పండించే రైతులకు కూడా ఆ పండే పంటకి గిట్టుబాటు ధర రావాలంటే మధ్యలో దళారులు లేకుండా నేరుగా వాళ్ళు పండించిన ప్రొడక్ట్స్ అన్ని కూడా వాళ్ళు మార్కెట్లో అమ్ముకునే అవకాశం ఉంటే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఒక కొత్త కాన్సెప్ట్ తోటి ఆ రోజు రాష్ట్రంలో ఈ రైతు బజార్లు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రైతు బజార్లు స్టార్ట్ చేసినప్పుడు అది ఒక సెన్సేషన్. ఎందుకంటే అప్పుడు దాకా ఈ ఫెసిలిటీస్ కానీ ఆలోచనలు కానీ ఎవరికి రాలా. అటువంటి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి రైతు బజార్లు పెట్టినప్పుడు మరి రాష్ట్రంలో అదొక పెద్ద సంచలనానికి ఆ రోజు మార్పుకు వచ్చింది. మరి విశాఖపట్నంలో చూస్తే దాదాపు 13 రైతు బజార్లు, మన ఎంఈపీ కానీ సీతమ్మధార కానీ అవైతే కోట్లలో ఈరోజు రైతు బజార్లలో గోపాలపట్నం, గాజువాక, కేపల్లి అన్ని మొత్తం 13 ప్లేసుల్లో ఉన్నాయి మనకి ఈ దీంట్లో.
అక్కయ్యపాలెం, గోపాలపట్నం, గాజువాక, గోపాలపట్నం, గాజువాక, అక్కయ్యపాలెం.
అట్లానే మధురవాడ మనకు ఉంది. ఇట్లాంటివి చేస్తే ఇట్లా కానీ సరైన ఫెసిలిటీస్ అవన్నీ కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి వచ్చిన దగ్గర కూడా చూశాను నేను, లోపలికి ఎంటర్ కావడానికి కూడా అప్రోచ్ ఏదైతే ఉందో అది కూడా యాక్చువల్గా విశాలంగా ప్లేస్ ఉండాలి. ప్లేసే తక్కువ ఉంది. ఆ ఉన్న ప్లేస్లో కూడా రోడ్డుకి అటు ఇటు రోడ్డు మీద కొన్ని షాపులు లాంటి చిన్న చిన్న వెండర్స్ పెట్టుకొని వాళ్ళు కూడా వాళ్ళ డైలీ దీనికోసం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ ఆదివారం లాంటి రోజు అయితే లోపలికి రావాలంటే వాళ్ళు చెప్తున్న మాట ప్రకారం 2-3 గంటలు టైం పడుతుంది లోపలికి రావాలంటే అని చెప్తా ఉన్నారు. సరే, లోపలికి వచ్చిన తర్వాత పని ఫెసిలిటీ చూద్దామంటే ఈరోజు మనం ఏదైతే ఆ బియ్యము లేకపోతే కందిపప్పు ఓపెన్ చేయాలనుకున్నామో లోపల చిన్న రూమ్లో పెడితే ఆ రూమ్లో పవర్ కూడా లేదు. సరే, ఆ ఇన్ఛార్జ్ కొత్త అతను ఈరోజు నేను వచ్చాను సార్ నాకు తెలియదు అన్నాడు. రెగ్యులర్ ఉండే అతనికి ఏదో సెలవులో ఉంటే అతను కూడా ఐడియా లేకపోయింది. బట్ ఏదైనా ఫెసిలిటీస్ వైజ్ అలాగే ఆ రైతులతో మాట్లాడుతూ ఉంటే ఎవరైతే వెండర్స్ ఉన్నారో వాళ్ళు చెట్ల కింద అలాగే చిన్న చిన్న ప్లాస్టిక్ కవర్లు వేసుకుని దాని కింద వాళ్ళు ఎండకి వానకి తడుస్తూ ఏదో దైవాధీనంలాగా వాళ్ళందరూ కూడా వాళ్ళ వ్యాపారాలు సాగిస్తూ ఉన్నారు.
మరి ఒక పక్క ప్రభుత్వం ఉద్దేశం అయితే ఆ రైతులకి అలాగే వచ్చే ఖాతాదారులకి అందరూ కూడా మంచి బెస్ట్ ఫెసిలిటీస్ తోటి వాళ్ళకి ఈ సౌకర్యాలు కలిగించాలనే ఉద్దేశం ఉన్నప్పుడు కూడా ఆచరణలో కొంత అది జరగట్లా. మరి గతంలో నేను ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఈ రైతు బజారుకు సంబంధించి అప్పుడు చాలా ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తాం. ఈ 5 ఏళ్లలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద ఏ మాత్రం కూడా పురోగతి లేదు. ఇక్కడ ఒక చిన్న కొత్త ఫెసిలిటీస్ కూడా లేకపోగా ఏదో మూలిగా నక్కమే తాటకాయ పడ్డట్టు వాళ్ళకి అదివరకు ఏదో ఫ్రీగానో లేదా నామినల్గా ఉన్న దీన్ని రెంటల్ పెంచి దాదాపు 1000 రూపాయల నుంచి 8000 రూపాయలు కూడా ఆ అమ్మే వస్తువులు బట్టి ఆ ఉండే ప్లేస్ని బట్టి వాళ్ళు రెంట్లు కూడా పెంచి వాళ్ళ మీద మళ్ళీ భారం మోపారు.
రేట్లు పెంచారు, రెంట్లు పెంచారు.
ఓ పక్క ఫెసిలిటీస్ క్రియేట్ చేయకపోగా మరో పక్క భారం పెంచారు. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళందరూ కూడా చెప్పేది ఒకటే, సార్ మాకు కనీసం బేసిక్ ఫెసిలిటీస్ లేవు, దానితో రెంట్లు పెంచారు, ఓ పక్క జనాలు రావడానికి కూడా అప్రోచ్ ఇబ్బందిగా ఉంది, అలాగే కింద ప్లాట్ఫామ్ కాంక్రీట్ లేకపోవడం వల్ల వర్షం పడుతుంటే బురద దీంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఇవన్నీ కూడా అడ్రస్ చేస్తే బాగుంటుంది సార్ అని చెప్పారు. తప్పకుండా వాళ్ళు చెప్పిన ఇష్యూస్ అన్నీ కూడా చాలా జెన్యూన్ ఇష్యూసే. డెఫినెట్గా నేను జాయింట్ కలెక్టరు అలాగే మార్కెటింగ్ అధికారులు కన్సర్న్ ఆఫీసులు అందరితో కూడా మాట్లాడి ఇప్పుడు ఈరోజు ఏదైతే వాళ్ళు చెప్పిన సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేసి నెంబర్ కూడా ఇక్కడ యాక్చువల్గా 84 షాప్స్ కొన్నాయి అంటున్నారు, ఇంకా ఎక్కువ షాప్స్ పెట్టాల్సిన డిమాండ్ కూడా ఉంది కాబట్టి ఇట్లా ప్లేస్ కూడా ఉంది కాబట్టి దీన్ని మొత్తం డిజైన్ కూడా అవసరం చేంజ్ చేసి ఎక్కువ షాప్స్ ఎక్కువ మంది ఉండేటట్టుగా ఫెసిలిటీస్ కూడా క్రియేట్ చేయడం. దాంతోపాటు ఈరోజు ఎంఈపీ, సీతమ్మధార లేకపోతే అక్కయ్యపాలెం, గోపాలపట్నం లాంటి పెద్ద పెద్ద రైతు బజార్లలో ఎలాగో కొన్ని ఫెసిలిటీస్ ఒక సెంటర్ ఇది పెట్టి అటు ఇటు ఓపెన్ షాపులు పెట్టే విధంగా కూడా సిస్టమ్ ఉంది. అది బాగుంటుందా లేకపోతే ఈ ప్లేస్ని బట్టి, అలాగే ఎంట్రీ ఒకటి ఎగ్జిట్ ఒకటి కూడా ఉండాలన్నారు. ఇవన్నీ కూడా ఒకసారి అధికారులతో మాట్లాడి ఏమేమి మనం చేయడానికి అవకాశం ఉంటుందో అవన్నీ కూడా చేసి దీన్ని ఒక మంచి మోడల్ రైతు బజార్గా చేయాలనే ఆలోచన ఉంది. మరి తప్పకుండా ఈ ప్రభుత్వం అయితే హైయెస్ట్ ప్రయారిటీ రైతు బజార్లకు ఇచ్చింది. మరి ఈరోజు కందిపప్పు కానీ అలాగే బియ్యం కానీ మళ్ళీ సబ్సిడీ రేట్లకి, ఎందుకంటే మార్కెట్లో ధరలు కంట్రోల్ చేయాలి, లేకపోతే ఈ వ్యాపారస్తులు దీనివల్ల ఖాతా మన వినియోగదారులు ఇబ్బంది పడుతున్నారు ఉద్దేశంతో ప్రభుత్వం రేటు ఫిక్స్ చేసి ఏదైతే బయట మార్కెట్లో ఎలా ఉన్నా సరే ఈ రేటుకి అమ్మాలి మీరు, అవసరం వస్తే దానికి ఏదైనా క్రాస్ సబ్సిడీ కింద ప్రభుత్వం బేర్ చేస్తుంది తప్ప ఖాతాదారులపైన ప్రజలపైన భారం పడకూడదు ఉద్దేశంతో ఈరోజు ఫిక్స్డ్ ప్రైస్ కింద కందిపప్పు, క్వాలిటీ కందిపప్పు, బియ్యం ఇస్తా ఉన్నారు. ఈ రైతు బజార్లోనే కాకుండా ఇంకో ఫెసిలిటీ కూడా ఇచ్చారు. మనకేదైతే డిమార్టు లేకపోతే రిలయన్స్, ఫ్రెష్ ఇటువంటి సూపర్ మార్కెట్స్ ఉన్నాయో ఆ మార్కెట్లో కూడా ఒక స్పెషల్ కౌంటర్స్ వీటి కోసం పెట్టి ఇది ఏ రేటుకి అయితే ఇస్తా ఉన్నారో అదే రేటుకి ఆ సూపర్ మార్కెట్లో కూడా ఈ ప్రొడక్ట్స్ అన్ని ఇచ్చే విధంగా కూడా ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా అందరూ అవైల్ చేసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెడతాం. త్వరలోనే అధికారులందరూ కూడా తీసుకొని వచ్చి ఒకసారి దీని మీద కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని ఏమేంటి ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయాలి. యాక్చువల్గా నా ఉద్దేశం అయితే అసలు కొంతమంది నేను మా రైతులతో మాట్లాడితే ఒక్కసారి మిగిలిపోయిన కూరగాయలు లేకపోతే ఏం చేస్తారంటే ఏం చేసేది లేదు సార్, పాడైపోతాయి, మాకు నష్టం జరుగుతుంది కూడా చెప్పారు. అటువంటి వాళ్ళకి అవసరం వస్తే ఏదైనా ఒక అందరికి సెంట్రలైజ్డ్ కోల్డ్ స్టోరేజ్ లాంటిది ఏదైనా పెట్టుకొని ఆ మిగిలిపోయిన సేల్ కాకుండా ఉంటే వాళ్ళు ఎక్కడన్నా స్టోర్ చేసుకుంటే కొంత ఎక్కువ కాలం అవి నిల్వ ఉంటాయి. కాబట్టి అటువంటి ఫెసిలిటీ కూడా ఏదైనా సెంట్రలైజ్డ్ కోల్డ్ స్టోరేజ్ లాంటిది కానీ ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. త్వరలోనే దీని మీద ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఈ ఫెసిలిటీస్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి దీన్ని ఒక మంచి మోడల్ రైతు బజార్గా చేయాలనేది ఆలోచన.
సార్, గతంలో టీడీపీ గవర్నమెంట్లో ఉండే టైంలో మినీ మార్కెట్లు, హాకర్ జోన్స్ ఏర్పాటు చేస్తామని చెప్పి దానికి తగ్గ కొన్ని స్థలాలు కూడా ప్రతిపాదన సిద్ధం చేశారు సార్. కానీ ఈ 5 ఏళ్ళలో కనీసం అది కనుమరుగయ్యి తర్వాత ఎగ్జాంపుల్ మార్క్వాల్స్లో అన్న క్యాంటీన్ పక్కన ఒక మోడల్గా తయారు చేశారండి. ఆల్రెడీ దాన్ని మొత్తం అసాంఘిక కార్యకలాపం నిలయంగా మారింది. తర్వాత మధురవాడ ఒక్క నిమిషం.
మీరున్న టైంలో కొన్ని రోజులు జరిగాయి, తర్వాత క్లోజ్ అయిపోయింది.
అలాగే మధురవాడ జంక్షన్ దగ్గర కూడా అక్కడ కూడా షాపులన్నీ దానికోసం ఎస్టిమేషన్ ఒక 60 లక్షలు చేశారు. అప్పుడు కూడా.